ఇలా ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కనిపించాయి. కానీ మీ నాన్న చేసిన పద్నాలుగు సంవత్సరాల్లో మీ నాన్న చేసిన పరిపాలన యొక్క సూచనలు ఎక్కడైనా కనిపించాయా, గుర్తుపట్టావా, చెప్పగలిగావా అని నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడారు నిన్న. జనాన్నంతా పోగేసుకొచ్చి చాలా కష్టపడి పోగేసుకొచ్చారు. ఎంతమంది జనం వచ్చారో మీ అందరికీ తెలుసు. ఒక అట్టర్ ఫ్లాప్ అయినటువంటి కార్యక్రమం. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు పెట్టాడు నిన్న, పెడతాను అన్నాడు. ఏది అమ్మ దీ అమ్మ ఒడికి బదులు ఏదో ఒక కార్యక్రమం, పదిహేను వేల రూపాయలు ఇస్తాను అనేటువంటి మాట, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తాననే మాట, మూడు సిలిండరు. నేను అడుగుతా ఉన్నానయ్యా చంద్రబాబు నాయుడు గారు, అసలు నీకు సిగ్గు శరం లేదయ్యా. ఎందుకంటానంటే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Jaganmohan Reddy గారు ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు చూసి నువ్వేం మాట్లాడావు? జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పథకాలు ఇచ్చేస్తున్నాడు, దోచేస్తున్నాడు, ఖజానా అంతా పేద ప్రజలకు పనిచేస్తున్నాడు, చివరికి ఇది శ్రీలంకలాగా అయిపోతుంది అని చెప్పారుగా. నువ్వు చెప్పావు, నీ కుడి ఎడమన ఉన్నటువంటి పత్రికలు చెప్పాయి, Eenadu, Andhrajyothi, T V five, ETV, A B N ఓదరగొట్టేగా మొన్న మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అని భయపెట్టాలని ప్రయత్నం చేశారే. ఎట్లా ఇస్తారు మీరు ఇవాళ ఈ పథకాలన్నీ? ఇప్పుడు కాదా? అంటే మీరు విషం కక్కేటటువంటి ప్రయత్నం చేశారే తప్ప మీకు చిత్తశుద్ధి లేదు అని మనం చేస్తున్నాం. అసలు ఏందయ్యా నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారు, మీరు అసలు ఏ హామీ నిలబెట్టుకున్నారండి?